ఏలూరు జిల్లా చింతలపూడి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు నూతనంగా వచ్చిన వైద్యులతో ఎమ్మెల్యే రోహన్ కుమార్ సమావేశం నిర్వహించారు. చింతలపూడి ఏరియా హాస్పిటల్లో పనిచేసే వైద్యులకు ఓపిక అవసరమని, ఇక్కడ ప్రజలు బాగా పనిచేస్తే అభిమానిస్తారని తెలిపారు. వైద్యులకు ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా తమకు చెప్పవచ్చని, వైద్యుల నుంచి వైద్య సేవలు ఎలా ఉపయోగించుకుంటామో వారికి సమస్య వస్తే కూడా అదేవిధంగా అండగా ఉంటామని తెలిపారు. వంద పడకల హాస్పిటల్ పూర్తి చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించే వరకు కృషి జరుగుతూనే ఉంటుందని అన్నారు. వచ్చే సంక్రాంతి నాటికి వంద పడకల హాస్పిటల్ పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నట్లుగా ఎమ్మెల్యే రోహన్ కుమార్ తెలిపారు.
చేయండి. I mean ఏదైనా ఉంటే ఫీడ్బ్యాక్ అది ఇట్లా క్లోజ్ ఫార్మ్లో చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా స్ట్రైట్గా వింటారు, మేము కూడా వింటాం కాబట్టి వాటిని అడ్రస్ చేసుకుంటూ వెళ్దాం. సో I mean నేను అనుకుంటున్నాను గతంలో కంటే ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ ఉందనుకుంటున్నాను. I don't know how many of you agree to this point, but డెఫినెట్గా నేను మాత్రం చూస్తున్నాను, ఇంప్రూవ్మెంట్ చూస్తున్నాను. ఎందుకంటే మెయింటెనెన్స్ విషయం కానివ్వండి, లేకపోతే మన పేషెంట్స్ని ట్రీట్ చేసే విషయం కానివ్వండి, ఇంతకుముందు ఎక్కువ ఫ్లో ఎక్కువ ఉండేది. సో అంతా కూడా ఇట్లా ఫ్లడెడ్ అయిపోయింది. సో కాబట్టి డాక్టర్స్ స్టాఫింగ్ పెరిగింది కాబట్టి ఈ యొక్క ఏదైతే క్రౌడెడ్ ఉందో అది కూడా తగ్గిపోతుంది అనుకుంటున్నాను. So once again we welcome you all and we wish you all the best and I hope you know you gonna do great. తర్వాత మీ సర్వీసెస్ మా చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీకి, మా చింతలపూడి ప్రజలకి చాలా చాలా ఇంపార్టెంట్. బట్ అగైన్ కొంచెం సాఫ్ట్ స్కిల్స్ కానీ లేకపోతే ఎంపతి కానీ, మా మనుషులు ఏంటంటే ప్రేమిస్తే ఎక్కువ ప్రేమిస్తారు, మళ్ళీ ఏదైనా అంటే కొంచెం అవుతారు, ఇందాక రమాన్ చెప్పినట్టు. సో బ్యాలెన్స్కి వెళ్ళండి, ఏమంటారు?